అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ సేమియా పాయసము. గంటల కొద్దీ గట్టిపడకుండా జ్యూసీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇంటిల్ల పాది ఇష్టపడి తింటారనమాట, అంతా బాగుంటుంది. మరి ఇప్పుడు వచ్చేవన్నీ కూడా పూజలే కదా, సో ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ముందుగా ఇక్కడ నేను వన్ టీ స్పూన్ ఘీ వేసుకున్నాను, నెయ్యి వేసుకొని ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ దోరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు వన్ కప్ సేమియా వేసుకున్నాను. ఇది నార్మల్ సేమియా అండి, అందుకే ఫ్రై చేసుకోవాలి. అదే రోస్టెడ్ సేమియా అయితే నార్మల్గా కుక్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా నేతిలోనే సేమియాని దోరగా మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా, సేమియా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ముందుగా వాటర్ వేసుకోవడం వలన సేమియా అనేది ముందుగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ దగ్గర దగ్గరగా టూ కప్స్ వాటర్ వేసుకున్నాను. అంటే వన్ కప్ సేమియాకి టూ కప్స్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వాటర్ అంతా కూడా సేమియా పుల్లలు అబ్జర్వ్ చేసేసుకుంటాయి అన్నమాట. వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పాల ప్యాకెట్ వేసుకుంటున్నాను. అంటే వన్ కప్ సేమియాకి టూ కప్స్ వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వన్ ప్యాకెట్ మిల్క్ వేసుకోవాలి. మిల్క్ వేసుకున్నాక మూత పెట్టకూడదు, పొంగిపోతుంది. అందువల్ల మిల్క్ వేసుకున్నాక ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి.
ఇది ఒక పది నిమిషాల పాటు కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి one and half cup sugar వేసుకున్నాను. మీరు తినే స్వీట్ని బట్టి మీరు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది అలాగా చిక్కపడే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పది నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా సేమియా చేయడం వలన ఎంతసేపు అయినా కూడా చల్లారినా కూడా ముద్ద ముద్ద అవ్వకుండా జ్యూసీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, దగ్గర పడిపోయింది సేమియా. దీన్ని అసలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరుండి దీన్ని చక్కగా మధ్య మధ్యలో కలుపుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, సేమియా అయితే రెడీ అయిపోయింది కదా. మనం ముందుగా డ్రై డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, ఆ డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాక ఒకసారి సేమియా మొత్తాన్ని కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా ఎంత సేమియా పాయసానికి ఎంతో రుచిని అందించే ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఐదు నుంచి ఆరు ఇలాచీని కొంచెం పంచదార వేసి మిక్సీ గ్రైండర్లో పౌడర్గా చేసుకున్నాను. ఇప్పుడు ఆ ఇలాచీ పౌడర్ని ఇందులో వేసుకున్నాను అన్నమాట. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన సేమియా పాయసం అయితే రెడీ అయిపోతుంది. మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యి సేమియా పాయసం చేస్తే మీరు మార్నింగ్ చేసి ఈవినింగ్ తిన్నా కూడా ఇంతే జ్యూసీగా ఇంతే టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని భగవంతుడికైతే నివేదిస్తున్నాను. ఇది చాలా చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Take care. Bye.